యద్భావం తద్భవతి. మనం ఒక వ్యక్తి గురించి కానీ, ఒక వస్తువు గురించి కానీ, ఒక సన్నివేశం గురించి కానీ మనం ఎలా భావిస్తామో మన భావనను బట్టి ఆ వ్యక్తులు, ఆ వస్తువులు మనకి ఆ విధంగా కనపడుతూ ఉంటాయి. అంటే మనం ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటే దాన్ని బట్టి మనకి దాని మీద ఒక అవగాహన అంటూ ఉంటుంది. అది మంచిగా కావచ్చు, చెడుగా కావచ్చు. ఉదాహరణకి కొన్ని ఘట్టాలు ఉన్నాయి. మంత్రే, తీర్థే, ద్విజే, దైవే, దైవజ్ఞే, భేషజే, గురౌ యాదృశీ భావనా కుర్యాత్ సిద్ధిర్భవతి తాదృశి అని పెద్దలు చెప్పారు. మంత్ర విషయంలో కానీ, తీర్థ విషయంలో కానీ, ద్విజుని విషయంలో కానీ, దైవం విషయంలో కానీ, దైవజ్ఞుడు విషయంలో కానీ, లేక మందు మందులు మందుల విషయంలో కానీ, గురువు విషయంలో కానీ మనం ఎటువంటి భావన పొందుతామో ఆ భావనను బట్టే మనకి ఆ రకమైన అనుభూతి ఫలితాలు ఉంటాయని చెప్పడం కష్టం చెప్తారు. ఎందుకంటే ఒక మంత్రం ఉంది. మంత్రాన్ని మనం ఎంతో జాగ్రత్తగా భావిస్తాం. మననా త్రాయితే ఇది మంత్ర అని, అది అలా జపించడం వలన రక్షిస్తుంది. ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది అంటే గాయంతం త్రాయితే ఇది గాయత్రి అన్నారు. ఆ మంత్రం జపించిన వాడిని అది రక్షిస్తుంది అని. ఇది మంత్ర ప్రభావం అన్నమాట. మనకి మంత్రాలు హయగ్రీవ మంత్రం అని, మృత్యుంజయ మంత్రం అని ఇలా చాలా మంత్రాలు ఉన్నాయి. ఈ మంత్రాలు మనం జపించినట్లయితే వీటికి సరైనటువంటి ఆ పద్ధతి ప్రకారంగా మనం కానీ దానికి ఆ సంఖ్య ప్రకారంగా చేసినట్లయితే ఫలితాలు ఇస్తాయని చెప్పి ఒక నమ్మకం. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటారు. ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఆ చింతకాయల్లో కాయ తీసేస్తే మంత్రానికి చింతలు రాలుతాయి అనేది ప్రజల ఎక్కువ అభిప్రాయం. ఒక మంత్రం జపించినట్లయితే, ఒక మంత్రాన్ని కానీ మనం అనుష్ఠానం చేసినట్లయితే దానివల్ల మనకి శుభం కలుగుతుంది, మంచి కలుగుతుంది అభిప్రాయం. కాబట్టి అందువల్ల మంత్రాన్ని మనం ఆ రకంగా గౌరవించినట్లయితే ఈ జపాలు, ఈ తపాలు అన్నీ మనకి సిద్ధిస్తాయి. కాబట్టి దాని మనకు ఒక అవగాహన అంటూ ఉండాలి. అలాగే తీర్థం వెళ్తాం. ప్రతి క్షేత్రానికి ఒక తీర్థం ఉంటుంది. అంటే ఆ క్షేత్రంలో స్వామి దర్శించడానికంటే ముందు ఆ తీర్థంలో స్నానం చేయాలి. ఆ తీర్థంలో జలం మనకి మన ఇంట్లో బాత్రూంలో లాగా లేక మనం ఇంట్లో కుళాయి నుంచి వచ్చే నీటిలాగా పరిశుభ్రం కనపడకపోవచ్చు. కారణం ఏమిటంటే ఎక్కువ మంది ఆ స్నానం చేయడం వలన అక్కడ ఇంకో రకమైనటువంటి ఏదో బట్టలు ఉతకడమో లేక మరేదో చేయడం వలన కొంత కలుషితంగా మనకు కనబడుతుంది. ఇప్పుడు మనకి ఈ పుష్కరాల స్నానాలు వస్తాయి. పుష్కరాలు అప్పుడప్పుడు మనకి ఇదే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మనం ఏదైనా నదీ స్నానం వెళ్ళి మనకి అనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనకి ఎంత పరిశుభ్రంగా భావన లేకపోవచ్చు, కానీ అది తీర్థజలం అనే భావనతో ఒక భక్తి భావనతో చేసినట్లయితే అది దాని ఫలితం ఇస్తుంది. అందువల్ల తీర్థజలానికి మన తీర్థాన్ని కూడా ఆ గౌరవించాలన్నమాట. మంత్రం తీర్థం అయిపోయిన తర్వాత ద్విజుడు ఉన్నాడు. ద్విజ అంటే దంత విప్రాండజో ద్విజ అని ముగ్గురు ద్విజులు అనిపించుకుంటుంది. దంతం అంటే ఒకసారి పుట్టి మళ్ళీ రెండోసారి అది పడిపోయి పుట్టినాన్ని అంటే రెండు జన్మలు కలదాన్ని దంతం అంటాం, ద్విజం అని. అలాగే విప్రుడికి ద్విజం మొదట జననం, తర్వాత మేధాజననం అనే ప్రక్రియ అయినప్పుడు అతనికి ద్విజత్వం వస్తుంది. ద్వే జన్మని ఎస్సహ ద్విజ అని చెప్పి. అలాగే అండజం, అండం గుడ్డు నుంచి ముందు గుడ్డు ఒక పుట్టుక, గుడ్డు నుంచి మళ్ళీ పిల్ల ఒక పుట్టుక కాబట్టి రెండు పుట్టుకలు కాబట్టి ద్విజ అంటారనమాట. ప్రధానంగా మనకి ఇప్పుడు బ్రాహ్మణ విషయాన్ని తీసుకుందాం. మనకి ద్విజుడు మంత్రాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్ మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణం మమ దేవత అంటారు. మనం ఏ కార్యక్రమమైనా సరే మనం సాధారణంగా ద్విజులు బ్రాహ్మణుని పిలిచి ఆ విధంగా ఆ పనులు చేయిస్తూ ఉంటాం. మనకు ఒకవేళ బ్రాహ్మణుడు ఇంకో రకంగా నచ్చకపోయినా సరే కొన్ని పరిస్థితుల్లో అతను మనం గౌరవించి తీరాలి. కారణం ఏమిటంటే అతన్ని మనం ఆ విధంగా బ్రాహ్మణ రూపంలో గౌరవ ఆహ్వానించినప్పుడు శ్రాద్ధకర్మల విషయంలో కావచ్చు, మరో విషయంలో కావచ్చు, అతను మనం ఆ విధంగా ఒక గౌరవంతో భావంతో గుర్తించినట్లయితే మనకి సత్ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ద్విజుని విషయంలో కూడా మనం ఆ రకమైనటువంటి ఒక అది మధుర భావనతో ఉండాలి. మంత్రం, తీర్థం, ద్విజులు అయిపోయిన తర్వాత మరొకటి ఏమిటి అంటే దైవ విషయంలో కూడా దైవాన్ని దైవం దైవజ్ఞులు అంటూ ఉంటాం. మనం దైవాన్ని మనం నమ్మాలి. దేవుణ్ణి నమ్మక నమ్మని వాళ్ళు వేరే ఉంటారనుకోండి, కానీ మనం దైవ విషయంలో కూడా ఆ దేవుడు మనకేం చేస్తాడు అంటే మన ఈ తిరుపతి యాత్రలు కావచ్చు, షిరిడి యాత్రలు కావచ్చు, ఇంకే చార్ధామ్ యాత్రలు ఎందుకు చేయాలి? అందువల్ల ఒక నమ్మకం చేసినప్పుడు తప్పనిసరిగా ఆ దైవం విషయం మనకు ఒక అనుభూతి కలుగుతుంది. అది మనకి ఒక మంచి జరుగుతుంది అనేటువంటి ఒక అనుభూతి ఏర్పడుతుంది, నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా మనకు ఏ రకమైన భావన ఉందో సిద్ధి మనకి అదే విధంగా ఉంటుంది. అలాగే దైవజ్ఞుడు, దైవజ్ఞుడు మనకి చెప్తూ ఉంటాం, శుభలేఖలు వేస్తూ ఉంటాం పెళ్లిలో. దైవజ్ఞులు నిశ్చయించినారు కనుక ఈ శుభోత్తములకు తాము సపరివారంగా దయచేసి రండి అని. దైవజ్ఞులు అంటే దైవం జానాతి దైవజ్ఞ అని శుభాశుభ కర్మలు తెలిసి మనకి వాళ్ళు తెలుపుజేసి ఈ సమయంలో ఈ శుభంలో జరుగుతుంది అని చెప్పి మనకి ఆ చెప్పేవారు దైవజ్ఞులు అంటూ ఉంటాం అనమాట. మనం మనల్ని గౌరవిస్తూ ఉంటాం. ఇప్పుడు వాస్తుని గౌరవిస్తున్నాం, అలాగే శుభ ముహూర్తాన్ని గౌరవిస్తున్నాం. ఈ ముహూర్తంలో అయితే కాదు, ఈ నక్షత్రంలో అయితే కాదు, ఈ ఏదో ఈ ఫలం అయితే కాదు అంటూ ఉంటాం. కాబట్టి మన దైవజ్ఞుని విషయంలో కూడా మనం ఒక నమ్మకం అంటూ భావన ఉంటే ఆ భావన మనకు ఆ విధంగా సిద్ధి సిద్ధిస్తుంది అనమాట. అలాగే భేషజే, భిషక్ అంటే వైద్యుడు, వైద్యుడు ఇచ్చేటువంటి మందుల మీద మనకి ఒక నమ్మకం అంటూ ఉండాలి. ఎందుకంటే సాధారణంగా పూర్వకాలంలో మనకి ఆ వైద్యుడి దగ్గర వెళ్ళినట్లయితే సూది మందు అరకు ఇచ్చేవారు. సూది మందు అంటే ఇంజక్షను, అరకంటే ఒక ఎర్రటి నీళ్లు ఇచ్చేవారు. అది ఇవ్వకపోతే, సూది మందు ఇవ్వకపోతే ఆ వైద్యుడు సరైన వాడు కాడని అభిప్రాయం సాధారణ చాలా మందిలో ఉంటుంది అన్నమాట. అసలు డాక్టర్ వైద్యుడి దగ్గర వెళ్తూనే డాక్టర్ బాబు సూది మందు ఇవ్వండి అంటూ అడగడం కూడా ఉంది. కానీ మనకి ఏ మందు కావాలో డాక్టర్ గారు వైద్యుడు చెప్పాలి తప్ప మనం కోరకూడదు కదా. మనకి మన శరీరంలో ఏ రకమైన అస్వస్థత అయితే ఉన్నదో దాన్ని గుర్తించి దానికి సరైనటువంటి ఆ ఫలితం మందు వేసి ఇచ్చే వ్యక్తి వైద్యుడు. కాబట్టి మన వైద్యుని విషయంలో కూడా ఒక నమ్మకంతో ఉన్నట్లయితే, అంతేకాని ఆ వైద్యుడు ఇచ్చే మందు మనకు పనిచేయలేదనే భావన ఉంటే అది ఎంత శక్తివంతమైన మందు అయినా సరే మనకి పనిచేయకుండా ఉంటుంది. కాబట్టి అది మన దాని విషయంలో ఉండాలి. దీనికి ఉదాహరణగా ఒక చిన్న సరదా కథ చెప్తారు. సాధారణంగా వైద్యుడికి అంటే త్రికరణ శుద్ధిగా పనిచేసే వైద్యుడికి సమయం లేకపోవచ్చు. ఎక్కడైనా వెళ్ళాలన్నా సరే భార్యతో కానీ మిత్రులతో కానీ. ఒక డై ఒక వైద్యుడికి ఒక సమయంలో చిన్న సమయం దొరికింది. ఆ సమయంలో మిత్రుడితో ఒక సినిమా చూడడానికి వెళ్ళాడు. తీరా ఆ చిత్ర చలనచిత్రం ప్రారంభ సమయానికి ఆ మిత్రుడు తలనొప్పిగా ఉందిరా పోదామన్నాడు. రాక రాక సినిమాకి వస్తే ఎలా పోదామంటాడు అనుకుని, ఒరే ఒక మాత్ర ఇస్తాను, ఈ మాత్రని నవలకు మెంగకు చప్పరించు అని చెప్పి మెల్లిగా తన లాల్చి ఉంటుంది, షర్ట్ ఉంటుంది కదా, ఆ ఒక గుండి ఉంటే ఆ గుండి ఓడదీసి మెల్లిగా ఇది ఇది నోట్లో పెట్టుకుని చప్పరించు, చప్పగానే ఉంటుంది, ఏం రుచి ఉండదు, మింగకు నవలకు అని చెప్పాడు. ఆ వైద్యుడి మీద మిత్రుడికి అంత నమ్మకం ఉంది, అది మంచి వైద్యుడు కాబట్టి అలాగే నోట్లో వేసుకున్నాడు. అలాగా విశ్రాంతి సమయం వచ్చే వరకు చప్పరిస్తూనే ఉన్నాడు. అలాగా బయటకు వచ్చారు ఇద్దరు కూడా. మాత్ర తీసిరా అని చూశాడు. చూస్తే అది ఒక గుండి అన్నమాట. అంటే ఆ తలనొప్పి ఎప్పుడో పోయింది అతనికి. కారణం ఏమిటంటే ఆ వైద్యుడు మంచి వైద్యుడు, మంచి మందు ఇస్తాడు నమ్మకం ఉంది కాబట్టి మిత్రుడికి అది. అందువల్ల వైద్యుడి విషయంలో కూడా మనం తప్పనిసరిగా నమ్మకంతో ఉంటే మనకి ఫలితాలు ఇస్తుంది. చివరిగా గురువు గురువు విషయంలో తప్పనిసరిగా మనం ఎంతో నమ్మకంతో ఉండాలి. ఒక పాఠశాలకు వెళ్ళినా ఒక విశ్వవిద్యాలయం వెళ్ళినా సరే అక్కడ గురువులు ఉంటారు. ఆ గురువుకి ఏదో ఒక అర్హతను బట్టి అక్కడ గురువుతో నిర్ణయించారు. అందులో అంత కాకు కాకపోవచ్చు, కానీ మనం గురువు విషయంలో మరి సిగరెట్ కొట్టు గురువు, సోడా కొట్టు గురువు అనే గురువు పదాలు ఇలా వాళ్ళ సమాజంలో ఉన్నాయి కాబట్టి అలా కాకుండా మనకి అతను పాఠం చెప్పడానికి వచ్చాడు అంటే మనకంటే అతను ఏదో కొంత వచ్చుననే అభిప్రాయంతో ఉన్నప్పుడు ఆ గురువు గారి విషయంలో ఒక నమ్మకం ఏర్పడుతుంది. అతను చెప్పేది ఒకప్పుడు ఏదైనా సరే తెలియకపోయినా తెలుసుకుంటే సమయం కుదురుతుంది అన్నమాట. ఎటువంటి గురువు ఉండాలి అంటే చెప్పారు, కారణ గురువు అని, నిషిద్ధ గురువు అని, పరమ గురువులు అని చాలామంది గురువులు ఉన్నారనమాట. అందులో మనకి పరమ గురువు అంటే సాక్షాత్తు దక్షిణామూర్తి వంటి వాడు అనమాట. ఈ విషయంలో మనకి విశ్వనాథ సత్యనారాయణ గారు మంచి పద్యం చెప్పారు తమ గురువు గురించి కూడా. తన ఎదయల్ల మెత్తన కృత ప్రతిపద్యమునంతకంటే మెత్తన శిష్యులన్న ఎడదన్గల ప్రేముడు చెప్పలేని మెత్తన అయి శత్రు పర్వత శతారము సత్కవి చెల్లపిళ్ళ వెంకన గురువంచి చెప్పుకొనగా అది గొప్ప తెలుగునాడు. మీ ఎవరయ్యా మీ గురువు గారు అంటే వెంకటశాస్త్రి గారు అంటే ఇంకా వేరే శిష్యుడు ఇంకా ప్రశ్నించడం అవసరం లేదుట. ఆ గురుగారు గొప్పతనం బట్టి శిష్యుడి గొప్పతనం తెలుస్తుంది అనమాట. అటువంటి గురువులు మనం పొందాలని జీవితంలో పొందాలి. ఉత్తమోత్తమ గురువుల శిష్యుడిని అయితే అనిపించుకోవాలన్నమాట. కాబట్టి ఈ రకంగా మనం గురువుల విషయంలో, మంత్ర విషయంలో, తంత్ర విషయంలో, క్షేత్ర విషయంలో, తీర్థ విషయంలో, తర్వాత దైవ విషయంలో, దైవజ్ఞ విషయంలో, ఇలా ఏ విషయంలో అయితే మనకు ఒక రకమైన భావన ఉంటుందో తాదృశి భావనాంకుర్య సిద్ధిర్భవతి తాదృశి అన్నారు. దాన్నే యద్భావం తద్భవతి అన్నారు. కాబట్టి మన ఈ విషయంలో ఉన్నప్పుడు వీటిని మనం జాగ్రత్తగా ఆలోచించి అవగాహనతో ఉంటే మనకి అవి ఫలితాలు ఇస్తాయి, లేదంటే లేదు.